ప్రియులారా, దయచేసి లైవ్లోనికి రండి. అందరికీ వందనములు. ప్రియమైన దేవుని పిల్లలారా, సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆదికాండంలో ఉన్నటువంటి సృష్టి క్రమం తప్ప అనేటువంటి అంశాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు చాలామంది బైబిల్ చదువుతున్నారు, కానీ ఎందుకు చదువుతున్నారు అంటే బైబిల్లో ఉన్న తప్పులు వెతకటానికి చదువుతున్నారు. బైబిల్లో తప్పులు వెతకటానికి, తప్పులు వెతకాలని చదివితే బైబిల్ అర్థం కాదు. బైబిల్ అర్థం కావాలంటే హృదయ శుద్ధి కావాలి. చెప్పాడు యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగంలో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు అంటే ఈ నేత్రాలతో దేవుణ్ణి చూస్తారైనా హృదయ శుద్ధి కలిగి ఉంటే? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు అంటే ఈ నేత్రాలతో దేవుణ్ణి చూడగలరా? లేదు. ఈ నేత్రాలతో చూడటం కాదు, హృదయ శుద్ధి కలిగి ఉంటే, దేవుని యొక్క తప్పనిసరిగా దేవుని యొక్క వాక్యములో దేవుడు మనకి అర్థం అవుతాడు. దేవుడు మనకు అర్థం అవ్వాలంటే హృదయ శుద్ధి కలిగి ఉండాలి. అందరూ బైబిల్ చదువుతున్నారు, అర్థం కాదు. అర్థం కావాలంటే హృదయ శుద్ధి కావాలి. హృదయ శుద్ధి కలిగిన వారే దేవునిని చూచేద్దరు. అంటే వాక్యములో, దేవుడు అంటే వాక్యం కదండి, దేవుడు అంటే వాక్యం, వాక్యములో దేవునిని చూచెదరు. హృదయ శుద్ధితో బ్రతికితే తప్పనిసరిగా దేవుడు వారికి వాక్యములో అర్థమవుతాడు. వాక్యం దగ్గరికి హృదయ శుద్ధితో వస్తే.
కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, తప్పనిసరిగా మీరందరూ కూడా హృదయశుద్ధితో దేవుని వాక్యాన్ని చూచిటి వారిగా ఉండాలని ఈ సందేశం ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను. ఏమండి, చూద్దాం బైబిల్ గ్రంథంలో ఈరోజు ముందు నేను పెట్టాలనుకుంటున్నాను ఆదికాండంలో సృష్టి క్రమం. చాలామంది ఆదికాండంలో ఉన్న సృష్టి క్రమం తప్పు అనేది కొంతమంది యొక్క భావన. అందులో గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు, లోక్సత్తా పార్టీ అధినేత జయప్రకాష్ నారాయణ ఉన్నాడు, కరుణాకర్ సుగ్గున ఉన్నాడు, లలిత్ కుమార్ ఉన్నాడు, హమారా ప్రసాద్ ఉన్నాడు, ఎక్స్ ప్రవీణ్ ఉన్నాడు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే బైబిల్ వ్యతిరేకులైన వారు చాలామంది కూడా ఆది కాండంలో సృష్టి క్రమం తప్పు అని చెప్తున్నారు. 6 దినాలు సృష్టి కలగటం ఏంటి? ఇంత పెద్ద సృష్టి 24 అవర్స్ డేగా చెప్తున్నటువంటి, 24 గంటల రోజుగా చెప్పబడుతున్నటువంటి ఈ 6 రోజుల్లో సృష్టి అంతా కలిగిందా? ఒకసారి మనం ఆలోచించాలి. వాళ్ళ భావన ఏంటంటే 24 గంటల ఒక రోజుకి సృష్టి అంతా కలిగిందంటే అది అబద్ధమే అని అనుకుంటున్నారు. నేను గత ఎపిసోడ్లో చెప్పాను, 24 గంటల ఒక రోజు కాదు, అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమాయను అంటే 24 గంటల ఒక దినముతో ముడిపెట్టకూడదు. ఎందుకు ముడిపెట్టకూడదు? సూర్యుడు చంద్రుడు మూడో దినాన కదండి వచ్చింది ఇది, వారు కలిగినట్టుగా మనకు అర్థమవుతుంది. నాలుగో దినం, మూడో దినం తర్వాత కదండి సూర్యుడు చంద్రుడు నాలుగో దినాన కలిగారు. అలాంటప్పుడు ఏమండి, అలాంటప్పుడు ఒక దినమాయను అని మొదటి దినం గురించి, రెండో దినం గురించి, మూడో దినం గురించి సూర్యుడు చంద్రుడు లేకుండగానే ఒక దినం ఆయనని ఎలా చెప్తున్నాడు దేవుడు? అంటే 24 గంటల దినానికి సృష్టి క్రమంలో ఒక దినమాయను అన్నదానికి సంబంధం లేదు. ఇది క్లియర్. 24 గంటల దినానికి సృష్టి క్రమంలో బైబిల్ గ్రంథంలో ఆదికాండం మొదటి అధ్యాయంలో రాయబడిన సృష్టి క్రమ విధానము, దేవుడు సృష్టిని ఎలా చేశాడు అని రాయబడిన సృష్టి క్రమ విధానానికి ఏ విధమైన సంబంధం లేదు. ఎందుకు అంటే ఆ దినం వేరు, ఈ దినం వేరు కనుక దానిని దీనితో పోల్చకూడదు. దానిని దీనితో పోల్చకూడదు ప్రియమైన దేవుని వాళ్ళరా. కాబట్టి హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. వాక్యంలో మేము గొర్రెలమైతే నువ్వు అడ్డగాడిదవా బర్రెవా? మోహన్, నీకు ఎవడరా టైం ఇలా లైవ్లోకి ఎవడరా నేను రమ్మన్నది? మోహన్గా పనికి మాలోడా ఎవడరా నేను లైవ్లోకి రమ్మన్నది? కామెంట్లు ఎవడరా నేను పెట్టమన్నది? పనికి మాలోడా, పనికి ప్రతి చెత్త ఎదవలు కామెంట్ పెట్టడానికి నీకు నచ్చితే లైవ్ చూడు, లేదంటే మూసుకొని ఉండు. పనికి మాలోడా. నీ ఫోన్లోకి ఎవడొచ్చాడు రా పనికి మాలోడా? నేను ఆ లైవ్ పెట్టుకున్నాను రా, నీకు లైవ్ నేను పెట్టుకున్నాను రా, నీ ఫోన్లోకి నేనేం రాలేదు కదరా. ఎవడరా నేను లైవ్లోకి రమ్మన్నది? అసలు లైవ్ ఆన్ చేయమని చెప్పింది ఎవరు నీకు? ఎన్నో లైవ్లు వస్తుంటాయి యూట్యూబ్లో, నీకెందుకురా పనికి మాలోడా? నచ్చితే చూడాలా, లేదంటే మూసుకొని ఉండాలా? చెత్త ఎదవలు. మేము మాకు తెలిసింది మేము చెప్పుకుంటాంరా, నీకు నచ్చితే విను, లేదంటే మూసుకొని ఉండు, నీకెందుకురా చెత్త ఎదవ. నచ్చకపోతే సైడ్ అయిపో, చూడకుండా వేరే చూడు, అంతేగాని పిచ్చి పిచ్చి మాటలు ఎందుకు? గొర్రె గొర్రె, నువ్వు బర్రె అడ్డగాడిదవా బర్రెవరా నువ్వు? పనికి మాలడా.
ఓకే, ప్రియమైన దేవుని వార్లరా, ఈ సమయంలో మనం సృష్టి క్రమాన్ని గురించి ఆలోచిద్దాం. గత ఎపిసోడ్లో నేను మీకు చెప్పాను, అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమాయను, రెండో దినం మూడో దినం అయింది. అస్తమయం ఉదయం కలిగింది. ఆ 3 దినాలలో సూర్యుడు చంద్రుడు లేడు కదా, మరి అస్తమయము ఉదయం ఎలా కలిగింది చెప్పండి? నాలుగో దినాన సూర్యచంద్రులు దేవుడు కలిగించాడు, ఆకాశ నక్షత్రాలను కలిగించాడు. ఆకాశంలో పెద్ద జ్యోతి, చిన్న జ్యోతి, నక్షత్రాలు, అవి కాలాలు సూచనలు కలిగించునుగాక అని పలికాడు. అలాంటప్పుడు అస్తమయము ఉదయము కలుగు ఒక దినమాయను అంటే నాలుగో దినాన సూర్యచంద్రుడు వలన కలిగే దినములు, సంవత్సరములు, మాసములు సూచించుననే దానికి మొదటి దినము, రెండో దినము, మూడో దినముకు సంబంధం లేదు. ఆ దినం వేరు, ఆ దినం వేరు. అది ఒక రకంగా చెప్పాలంటే అది విశ్వదినం, అది యూనివర్స్కి సంబంధించింది అయి ఉండాలి. ఎందుకంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది. మరి ఈ ప్రకృతిలో ఉన్నవన్నీ కూడా చూడండి, భ్రమణ పరిభ్రమణాలకు లోనవుతున్నవి. భ్రమణ పరిభ్రమణాలకు అవి తన చుట్టూ తాను తిరగటమే కాదు, ఇతర గ్రహాల చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి. ఒక సౌర కుటుంబం, సౌర కుటుంబంలో ఉన్న కొన్ని గ్రహాలు, ఇవన్నీ ఒకదాని చుట్టూ ఒకటి తిరుగుతూ ఉంటాయి. ఇది ఒక కుటుంబంగా చెప్తుంది సైన్స్. కాబట్టి అన్నీ తన చుట్టూ తాను తిరుగుతూ మరొక దాని చుట్టూ తిరుగుతూ ఉంటాయి కనుక ప్రతి దానికి కూడా ఒక దినం అనేది ఒకటి ఉంటుంది. భూమికి దినం ఒక రోజు రావాలంటే 24 గంటలు పడుతుంది. చంద్రుడికైతే సుమారు 36 గంటలు అని చెప్తున్న సైన్స్. ఇలా గ్రహాల యొక్క సైజును బట్టి, వాటి యొక్క ఆకారాన్ని బట్టి తన చుట్టూ తాను తిరగటానికి వాటికి కొంతకాలం పడుతుంది అని మనకు అర్థమవుతుంది. వాటిని వాటికి దినంగా మనం భావించవచ్చు. ఇప్పుడు అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమాయను అని అన్నాడు అంటే అది ఏ దినంగా మనం భావించాలి?
అది ఏ దినంగా భావించాలి ఏమండి? కాబట్టి అది 24 గంటల దినానితో పోల్చకూడదు, దానితో ముడిపెట్టకూడదు. ఏమండి? చాలామందికి తెలియక ఇలాగే అనుకుంటున్నారు. జయప్రకాష్ నారాయణ అటువంటి లోక్సత్తా పార్టీ అధినేత అన్నాడు కదా, 26 దినాల్లో సృష్టి అంతా అయిందంటే నేను నమ్మలేకపోతున్నాను బైబిల్లో అన్నాడు. 6 దినాల్లో సృష్టి అయింది అంటే 24 గంటల దినంతో అయిందని మనం భావించకూడదు. ఎందుకు అంటే ఆ దినం వేరు. ఆ దినానికి కాలం ఎంతో మనం అంచనా వేసి కూడా చెప్పలేము, అంచనాలు వేయలేము. ఆ దినానికి ఎంత కాలం పట్టింది ఎవరు చెప్పలేరు ప్రియులారా, ఎవరు చెప్పలేరు. కాబట్టి సైన్స్కి కూడా అందని రహస్యం అది. సైన్స్కి కూడా ఈ విశ్వంలో సైన్స్కి తెలిసింది ఎంత అంటే 100కి 10% తెలుసు, ఇంకా 90% తెలియదు. సైన్స్కి ఎంత తెలుసు అంటే 90% తెలియదు. ఇంకా మాకు తెలిసింది ఎంత అని సైన్స్ని అడగండి, మీరు చెప్తారు 10% మాకు తెలుసు, ఇంకా మేము తెలుసుకోవాల్సింది 90% ఉంది. మరి అస్తమయం ఉదయం కలుగుగా ఒక దినమాయను అని బైబిల్ చెప్తుంది అంటే, అస్తమయం ఉదయం కలుగుగా ఒక దినమాయనని మొదటి దినాన్ని గురించి, రెండో దినాన్ని గురించి, మూడో దినాన్ని గురించి చెప్తుంది అని అంటే అది ఇంతకీ ఏ దినము? 24 గంటల దినమా కాదా తెలుసుకోవాలి కదండి. అది 24 గంటల దినంతో ముడిపెట్టకూడదు అని ఒక దైవ సేవకుడిగా, వాక్యాన్ని ఎరిగిన వాడిగా నేను ప్రకటిస్తున్నాను. చాలామందికి ఇది తెలియక బైబిల్లో సృష్టి క్రమం తప్పండి, బైబిల్లో సృష్టి క్రమం తప్పండి, కలుగునుగాక అంటే కలిగిపోయిందా? కలుగునుగాక అంటే కలిగిందా? కలుగుతుందా? కలుగుతుంది. ఎలా? ఎలా ఏమంటే ఈ రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు ఉంటారు, దేశానికి ప్రధాని ఉంటాడు. ముఖ్యమంత్రి ఒక ఆర్డర్ ఇస్తాడు. ఆర్డర్ ఇచ్చిన తర్వాత అధికారులందరూ, యంత్రాంగం అంతా, అధికార యంత్రాంగం అంతా ఏం చేస్తుందంటే ఆయన ఇచ్చిన ఆర్డర్ను ఏదైతే ఉందో ఆ ఆర్డర్ని ఇంప్లిమెంటేషన్ పనిలో ఉంటారు. మొదటిగా ఆజ్ఞ జారీ అవుతుంది, ఆ తర్వాతే అమలు పరచబడటం జరుగుతుంది. ఆజ్ఞ లేకోకుండా అమలు అనేది జరగదు.
నేను జిల్లా యంత్రాంగం అంతటికి, రాష్ట్ర యంత్రాంగం అంతటికి ఆజ్ఞాపిస్తున్నాను, త్వరలో ఈ పని ప్రారంభించాలి అంటాడు సీఎం గారు ఒక ప్రకటనలో. వెంటనే యంత్రాంగం అంతా కూడా పనిలోకి వెళ్ళిపోతుంది. దేవుడు కూడా కలుగునుగాక అన్నాడు. కలగటానికి కొంత టైం పడుతుంది, కొంత టైం పడుతుంది. టైం పట్టిందని మీరు ఎలా చెప్పగలరు అని అంటే, అస్తమయము ఉదయము కలుగుగా ఒక దినమాయను అని బైబిలే చెప్పింది. అస్తమయము ఉదయము కలుగుగా రెండో దినమాయను అని బైబిల్ చెప్పింది. అస్తమయము ఉదయము కలుగగా మూడో దినమాయను అని బైబిల్ చెప్పింది. ఏ ఏ దినాలలో దేవుడు ఏ ఆజ్ఞలు ఇచ్చాడో అవి నిర్మాణం అవ్వటానికి, అవి తయారవటానికి కొంతకాలం పట్టిందని అర్థం ప్రియమైన దేవుని వర్లరా. అందుకే అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమాయను, అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమాయను అని బైబిల్లో చూస్తున్నాము. అంటే కాలంతో ముడిపడింది దేవుడిచ్చిన ఆజ్ఞ. దేవుడిచ్చిన ఆజ్ఞ నెరవేరటానికి కాలం పట్టుతుంది, కాలం పడుతుంది. కాబట్టి వాక్యాన్ని వాక్యంగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. నాలుగో దినాన్ని ఏం చేశాడు దేవుడు? పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశమందు జ్యోతులు కలుగుగాక అని అవి సూచనలు కాలములను దిన సంవత్సరములు సూచించుటకై యుండునుగాక అనియు భూమి మీద వెలుగుచుటకై ఆకాశమందు జ్యోతులు ఉండునుగాక అనియు పలికెను. ఆ ప్రకారమాయను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటి నీలుటకును పెద్ద జ్యోతిని, రాత్రి నీలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగుచుటకు పగటిని రాత్రిని ఏలుటకు వెలుగును చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను. అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయము ఉదయము కలుగగా నాలుగవ దినమాయను. ఒక దినాన్న ఏమేమి కలుగుతున్నాయో మీకు అర్థం కావాలి. పగటి నీలుటకు పెద్ద జ్యోతి, రాత్రి నీలుటకు చిన్న జ్యోతి, అదేవిధంగా నక్షత్రాలు. అంటే ఈరోజు మన విశ్వంలో చూస్తున్నవన్నీ తయారవటానికి ఒక దినం పట్టింది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ సౌర కుటుంబంలో ఉన్నవి. ఏమండి, ఈ విశ్వంలో ఇలాంటి సౌర కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఒక పాలపుంత నక్షత్ర మండలంలో ఉన్నది. సౌర కుటుంబం పాలపుంత నక్షత్ర మండలంలో ఉన్నది అంటున్నారు. ఇలాంటి పాలపుంత నక్షత్ర మండలాలు విశ్వంలో ఎన్నో ఉన్నాయి. ఇలాంటి భూములు ఉన్నాయి అంటున్నారు, ఇలాంటి సూర్యులు ఉన్నాయి అంటున్నారు. అది నిజమెంతో అబద్ధంతో మనం ఖచ్చితంగా చెప్పలేము. కానీ ప్రియమైన దేవుని వార్లరా, మొత్తానికి ఆకాశంలో నక్షత్రాలు ఇవన్నీ వన్ డే పట్టింది. ఎన్నో సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా కాంతినిస్తున్న సూర్యుడు తయారవడానికి ఒక రోజు పట్టింది. ఆ రోజు ఎన్ని గంటల రోజు? ఎన్ని గంటల రోజు?
24 గంటల ఒక రోజా? 34 గంటల ఒక రోజా? ఎన్ని గంటల రోజని మనం భావిద్దాం? కాంతిని కలవటానికి కాంతి సంవత్సరాలు అని కొలుస్తారండి. ఒక కాంతి సంవత్సరానికి ఎన్ని కిలోమీటర్లో మీకు అర్థం కావాలి. ఇలా విశ్వంలో దూరాన్ని కొలవటానికి కాంతి సంవత్సరాలతో కొలుస్తారు. ఏమండి? అలా మనం ఆలోచించుకుంటూ పోతే అసలు ఇంత పెద్ద విశ్వంలో ఎంతో స్పేసు, దాంట్లో ఎన్నో నక్షత్రాలు, గ్రహాలు, ఏమండి, సౌర కుటుంబం, పాలపుంత నక్షత్ర మండలం, ఇలా ఎన్నో ఉన్నాయి కదా, ఎన్నో ఉన్నాయి కదా. అవన్నీ తయారు కావడానికి ఒక నాలుగో రోజు పట్టింది అంటున్నాడంటే ఆ తయారైన కాలం ఎంత, అదే ఆ రోజు అని మనకు అర్థం కావాలి. ఏమండి? కాబట్టి 24 గంటల ఒక రోజుతో విశ్వం తయారయ్యింది అని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ముడిపెట్టి మాట్లాడకూడదు. ఏమండి? నేను వాక్యం చెప్తున్నానండి, మీరెందుకు బ్యాడ్ కామెంట్స్ పెట్టుకుంటున్నారు? దయచేసి పెట్టమాకండి. ఎవరి గురించి దూషించు మాట్లాడమాకండి. ఆ పర్సన్ ఎవరు ఉన్నారో అతనికి ఒక వార్నింగ్ ఇవ్వండి, లేదంటే వదిలేయండి అతన్ని. అంతే తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అతని దైవాలను, అతను నమ్మేటువంటి దైవాల గురించి తప్పుగా మాట్లాడకండి. మనం ఏ దేవుడి గురించి తప్పుగా మాట్లాడే అధికారం మనకు లేదు. మన దైవాన్ని గురించి మనం ప్రకటించుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెడితే వారిని ఒక మాట అనండి, వదిలేయండి. ఒక మాటతో గద్దించి వదిలేయండి. అంతే తప్ప వేరే కామెంట్స్ దైవాల్లోనికి వెళ్ళి దయచేసి మీరు పెట్టమాకండి. అలా పెట్టి మీరు మనం వాళ్ళతో ఆ మాటలని మనం ఎందుకు చెడ్డవాళ్ళం కావాలి చెప్పండి? వద్దు దయచేసి. క్రాంతి కుమార్ దయచేసి పెట్టమాకు. ఓకే. సురేష్ కుమార్, క్రాంతి కుమార్ దయచేసి వద్దు, ఎవరిని దూషించుతూ కామెంట్స్ పెట్టమాకండి ప్లీజ్. వాక్యం వినండి. దూషించే వారిని బదులు దూషించకూడదు, ఖండించవచ్చు, తప్పులేదు. గొర్రె అన్నాడు, నువ్వు బర్రెవాన్ని నేను ఖండించాను, వదిలేయండి. ఇంకంతకంటే వేరే వర్షం తీసుకోవద్దు, ఓకేనా? లేదో అంటే వాళ్ళకి విఘ్నత లేదు కనుక అలా మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళని మనం దయచేసి రేపొద్దు, వదిలేద్దాం. ఓకే.
కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆలోచించండి. నాలుగో దినాన సూర్యుడు, చంద్రుడు, ఆకాశ నక్షత్రాలు ఇవన్నీ వచ్చాయి, ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ ఒక దినం పట్టింది, ఒక దినం పట్టింది. అది 24 గంటల ఒక దినం కాదు, అది ఎంతకాలం, ఎన్నో సంవత్సరాలుగా వెలుగుతున్న సూర్యుడు తయారయ్యాడు అంటే ఒక వస్తువు తయారు కావటానికి ఎంతకాలం పడుతుందో దాని మన్నిక కూడా, దాని వాడుక కూడా అంతకంటే ఎక్కువ కాలం పడుతుంది, అంతే కదండి. చూడండి, ఒక దేవుడు తల్లి గర్భంలో ఒక ఆకారాన్ని తయారు చేస్తున్నాడు. ఇదే దేహం. 9 నెలల కాలం పడుతుంది. కానీ దీనికి దేవుడు లైఫ్ టైం ఎంత ఇచ్చాడు? సుమారు 60-70 సంవత్సరాలు ఇచ్చాడు. అంతకాలం ఇది అంతకాలం చక్కగా ఉండగలదు అని ఇచ్చాడు. 9 నెలలు తయారు చేసినటువంటి ఇది, దీని యొక్క వ్యాలిడిటీ ఒకసారి మనం ఆలోచించినప్పుడు 60-70 సంవత్సరాల కాలం, అంతకాలం పనిచేయగలదు ఇది. ఇంకా దేవుడు ఆరోగ్యం ఇస్తే ఇంకెక్కువ కాలం పనిచేయగలదు. అలాగే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు, ఈ విశ్వంలో స్పేస్లో ఉన్నవన్నీ, తిరుగుతున్నవన్నీ కూడా తయారు కావటానికి 1 డే పట్టింది అంటే అది వాటి లైఫ్ టైం ఎంత, వ్యాలిడిటీ టైం ఎంత, ఎంతకాలం అవి వెలుగుతాయి ఆకాశంలో, ఎంతకాలం కాంతిని విరజమ్మగలవు. సూర్యుడు ఎంత శక్తివంతమైనడండి. భూమి మీద ప్రతి జీవి బ్రతకటానికి కారణం సూర్యుడే కదా. సూర్యుడిలో వచ్చే ఎనర్జీ కదండి. సూర్యుడే లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి భూమి? సూర్యుడే లేదనుకోండి భూమి ఎలా ఉంటుంది చెప్పండి? కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుడు ఎనర్జీ, శక్తి. సూర్యుడు అంటే సూర్యుడి నుంచి వచ్చే శక్తి ఈరోజు మనందరం బ్రతకటానికి కారణం, ప్రతి జీవి జీవించటానికి కారణం. కాబట్టి ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళరా, నాలుగో దినాన చేశాడు ఇవన్నీ. 1 డేలో ఇవన్నీ అయ్యాయంటే ఎంతకాలం అనేది మనం ఖచ్చితంగా అంచనాలు వేయలేమన్నది నేను చెప్తున్న మాట. 24 గంటల దినం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం భావించకూడదు. చాలామంది తెలియక అలాగే భావిస్తున్నారు. ఆది కాండంలో ఉన్న సృష్టి క్రమం సైన్స్కు కూడా అందదు, సైన్స్కు కూడా అందేది కాదు. సైన్స్కు కూడా అందని రహస్యాలు ఆదికాండం 1వ అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలని కోరుతూ ఉన్నాను. ఓకే, 20వ వచనం. దేవుడు జీవము కలిగి చేసి చలించు వాటిని జలములలో సమృద్ధిగా పుట్టించునుగాకనియు, పక్షులు భూమిపైన ఆకాశము విశాలములు ఎగురుగాకనియు, జలములు దేవుడు జలములలో వాటి వాటి జాతుల ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను, జీవము కలిగి చెలించు వాటిని దాని దాని జాతుల లెక్కల ప్రకారముగా ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదైనట్టు చూచెను. ఏమండి? అది మంచిదైనట్టు చూచెను. చూసారండి? ఇలా మనం ఆలోచించుకుంటే ఐదో దినాన ఏం కలిగాయో కూడా స్పష్టంగా రాయబడి ఉంది. ఐదో దినం ఏం రాయబడింది కూడా స్పష్టంగా రాయబడి ఉంది. ఇలా ఐదో దినము, ఆరో దినము, ఆరో దినమున మనిషిని చేశాడు. ఒక మనిషిని చేయటానికి ఒక 1 డే తీసుకున్నాడు టైం దేవుడు. సముద్రములో చేపలను, ఆకాశ పక్షులను, ఎగిరే వాటిని, సముద్రములో వాటి వాటి జాతుల ప్రకారముగా మత్స్య మహామత్స్యాలను దేవుడు కలిగించాడు. దానికి ఒక 1 డే పట్టేసింది, 1 డే పట్టేసింది. చూసారండి? కాబట్టి దేవుడు చేసినవన్నీ కూడా అద్భుతంగా మనకు కనబడుతున్నాయి. 6 దినాలలో సృష్టి అనగానే కొన్ని వందల కోట్ల సంవత్సరాలు పట్టింది అని మన లెక్కల ప్రకారం. భూమి మీద ఉన్న 24 గంటల దినాలతో ఆలోచిస్తే కొన్ని వందల కోట్ల సంవత్సరాలు పట్టింది. ఒకవేళ సైన్స్ని అడిగామనుకోండి, సైన్స్ని సృష్టి జరిగి ఎంతకాలం అయింది, సృష్టి నిర్మాణం జరిగి ఎంతకాలం అయింది, లేదంటే విశ్వం పుట్టి ఎంతకాలం అయింది అని అంటే వాళ్ళు అంటారు 1500 కోట్ల సంవత్సరాల క్రితం, 1500 సంవత్సరాల క్రితం ఈ సృష్టి విశ్వం పుట్టింది అంటున్నారు. 1500 కోట్ల సంవత్సరాలు. అది కూడా అప్రాక్సిమేట్గా, ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. అంటే విశ్వం కలగటానికి సైన్స్ ఇచ్చినటువంటి కాలగణన ఎంత అంటే 1500 సంవత్సరాల క్రితం ఈ విశ్వం పుట్టింది అని చెప్తున్నారు. అసలు భూమి మీద మానవ మనుగడ ఎంతకాలం నుంచి సాగుతుంది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆదాము దగ్గర నుంచి నేటి వరకు సుమారు 6000 సంవత్సరాలు. 6000 సంవత్సరాలు అని మనం బైబిల్ బట్టి అంచనా వేయచ్చు. ఆదాము దగ్గర నుంచి, ఆదాము పుట్టుక దగ్గర నుంచి మానవ మనుగడ భూమి మీద సుమారుగా 6000 సంవత్సరాలుగా సాగుతుంది. ఇప్పుడు 6000 సంవత్సరాలు 1500 కోట్ల సంవత్సరాలు మైనస్ చేయండి. 6000 సంవత్సరాల్లో 1500 కోట్ల సంవత్సరాలు మైనస్ చేస్తే ఎంతకాలం ఉంది అంటే విశ్వం కలగటానికి అంతకాలం పట్టిందా అనే సైన్స్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సైన్స్ చెప్పిన దాన్ని బట్టి, వారు ఇచ్చిన లెక్కను బట్టి ఒక అంచనాకు రావచ్చు అప్రాక్సిమేట్గా. అది కూడా గ్యారంటీగా ఖచ్చితమని మనం చెప్పలేము. కాబట్టి ఆలోచించండి. బైబిల్లో రాయబడిన సృష్టి క్రమం అనేది చాలా చాలా రైట్, అది తప్పు కాదు. అర్థం చేసుకోవటంలో పొరపాటు ఉంది.
కాబట్టి ఆలోచించండి ప్రియమైన దేవుడు వాళ్ళ, దేవుడు కలిగించిన సృష్టి క్రమం అద్భుతం, అద్భుతం. ఓకే, మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు. మీ మంచి మాటలు నాకు తెలిసినవి మీ పిల్లలకు చెప్పాను, విని అర్థం చేసుకోవడం కృప చేయమని ప్రార్థిస్తూ లైవ్లో ఉన్న సోదరులందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రభువా. మరి బ్యాడ్ కామెంట్స్ పెట్టేవారిని కూడా కాపాడండి చల్లగా, వారి కుటుంబాలను చల్లగా ఆదరించండి. వాక్యాన్ని వాక్యంగా అర్థం చేసుకునే వారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. ఎల్లప్పుడూ అందరినీ సుఖశాంతులతో వర్ధిల్ల చేస్తారని ఆశపడుతూ నీ చేతులకు అప్పగించుకుంటూ యేసు ద్వారా ఈ ప్రార్థన మీకు చేయుచున్నాము తండ్రి, ఆమేన్. Okay, hell and heaven కామెంట్స్కి రిప్లై ఇద్దాం. నా పర్సనల్ నెంబర్ చెప్తాను, దానికి మెసేజ్ చేయండి. యేసు ఫాదరు ఎవరు? మళ్ళీ ఎవరు అని అడిగావు కదా, విఘ్నతతో అడగొచ్చు కదా. మళ్ళీ బేడ పక్కన బూతు పదాలు ఎందుకు? బూతు పదాలు ఎందుకు? నీకు ఏదైనా డౌట్ ఉంటే అడగొచ్చు. అడిగినప్పుడు దానికి వివరణ ఇస్తారు. యేసుక్రీస్తు తండ్రి ఎవరని అడిగావు, అంతవరకు బాగుంది. మళ్ళీ పక్కన బూత్ ఎందుకు అంటే నీ బ్రతుకు అలాగే ఉందా? అలాంటి వాళ్ళే అలా బ్యాడ్ కామెంట్ పెడతారండి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, లైవ్లో వాళ్ళందరూ చెప్తున్నాను, ఎలాంటి బుద్ధులు ఉంటాయో అలాంటి వాళ్ళే అలా మాట్లాడతారు. ఎరిపప్పలు ఇంకేదో బూతులు మాట్లాడుతున్నారా, అలాంటి స్వభావాలు అలాంటి వాళ్ళకే వస్తుంది. ఒకటి మంచి మాటలు, మంచి వాళ్ళకి మంచి మాటలు వస్తాయి. ఓకే పండు, ఓకేనా పండు, వాళ్ళు ఏదో పెడతారులే, వాళ్ళని వదిలేయండి. శ్రీను ఫార్మర్, ఓకే అండి, రేపు లైవ్లో కలుసుకుందాం. బైబిల్లో బూతులు ఉన్నాయి అనే అంశం మీద రేపు మాట్లాడుకుందాం. Thank you అండి.